నాణ్యమైన విద్యను అందించడమే ప్రభుత్వ లక్ష్యం: మంత్రి కోమటిరెడ్డి వెంకట రెడ్డి. విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకట రెడ్డి అన్నారు. గురువారం ఆయన నల్గొండ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ వైద్య కళాశాల సమీపంలో నలభై కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన ప్రభుత్వ నర్సింగ్ కళాశాల భవనానికి భూమి పూజ చేసిన అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, చదువుతోనే అభివృద్ధి సాధ్యమని, అందువల్ల విద్యార్థులు బాగా చదువుకోవాలని అన్నారు. ప్రస్తుతం మహిళా ప్రాంగణంలో నిర్వహిస్తున్న నర్సింగ్ కళాశాలలో రెండు రోజుల్లో తాగునీటి ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటు చేస్తామని, నెల రోజుల్లో ప్రతీక్ ఫౌండేషన్ సహకారంతో మౌలిక వసతులు కల్పిస్తామని తెలిపారు. నర్సింగ్ విద్యార్థులు చదువుపైన దృష్టి సారించాలని, సెల్ ఫోన్, సోషల్ మీడియాకు దూరంగా ఉండాలని సూచించారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ, నర్సింగ్ కోర్సు చాలా ఉత్తమమైనదని, వైద్య రంగంలో నర్సింగ్ అనేది మొదటి అడుగు అని అన్నారు. డాక్టర్ కన్నా స్టాఫ్ నర్స్ ముఖ్యమని, రోగి ప్రాణాలు కాపాడటంలో స్టాఫ్ నర్స్ పాత్ర ఎంతో ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మిర్యాలగూడ సబ్ కలెక్టర్ నారాయణ అమిత్, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor Putla Srinivas, R D O Y Ashok Reddy, nursing కళాశాల ప్రిన్సిపాల్ ప్రశాంతి తదితరులు పాల్గొన్నారు.
నేను ప్రభుత్వ నర్సింగ్ కాలేజ్ ప్రిన్సిపల్ గారిని మిస్సెస్ ప్రశాంతి. ఈ ఆ, nursing college two thousand twenty టూలో ఏర్పాటు చేయబడింది ప్రీవియస్ గవర్నమెంట్. అండ్ ఇంకా ఒక బ్యాచ్ అరవై ఇంటేక్తో తీసుకున్నాము. ఇప్పుడు మూడు బ్యాచ్లు రన్ అవుతున్నాయి. సో ముఖ్యంగా వి- మరి మేము చాలా కృతజ్ఞులై ఉన్నాము. ఇక్కడ శ్రీ కోమటిరెడ్డి వెంకట రెడ్డి గారు సార్ ఇనిషియేషన్ వల్ల మాకు ఈరోజు ప్రభుత్వ నర్సింగ్ కళాశాల ఆ, అంటే పునాది వేయడం జరిగింది. దానికి చాలా కృతజ్ఞులైనాము. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు సార్ కూడా డిసెంబర్ సెవెంత్ రోజు అంటే ఆ, శిలాఫలకం వేయడం జరిగింది మెడికల్ కాలేజ్ క్యాంపస్ ఓపెనింగ్ రోజు. సో ఈరోజు ముఖ్య అతిథులైనటువంటి మరి కోమటిరెడ్డి గారు సార్కి, ముఖ్యంగా మరి కలెక్టర్ లేకపోతే ఇది మనకు మూలం జరిగేది కాదు. సో ముఖ్యంగా కలెక్టర్ మేడం గారికి, ఈరోజు వచ్చినటువంటి సబ్ కలెక్టర్ గారి గారికి, ఇంకా ఆర్డి డిఎంఅండ్హెచ్ఓ గారికి, ఇంకా ఆర్డీ సార్, ఆర్డీఓ సార్ గారికి కూడా చాలా వందనాలు. ఎందుకంటే వాళ్ళు రాత్రి మగళ్ళు కష్టపడతారు, ఏ పని చెప్పినా కానీ చేస్తారు. నైట్ ఇది మనకు తెలిసింది నిన్న మధ్యాహ్నము, కానీ ఎంత ఫాస్ట్గా జరిగినందుకు వాళ్ళందరికీ మేము కాలేజ్ తరఫున, ప్రత్యేకంగా స్టాఫ్ తరఫున వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు ఆ, ఇక్కడ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి, స్టూడెంట్స్కి ప్లస్ మన ఫ్యాకల్టీకి, మీడియా, ప్రత్యేకంగా మీడియా కవరేజ్ వాళ్ళకు ప్రత్యేకంగా వందనాలు చెల్లించుకుంటున్నాం. ఏ ప్రాబ్లం రాకుండా ఈరోజు ఈ కార్యక్రమం మరి సఫలంగా జరిగిందంటే మీ అందరి మూలాన ప్రత్యేకంగా మరి ఒకసారి వందనాలు చెల్లించుకుంటున్నాము. ఇంకా ఇక్కడ చాలా వసతులు లేవు సార్. ఈరోజు చాలా మటుకు వాగ్దానాలు చేసినారు. అంటే ఆ, తొమ్మిది నెలల్లో కాలేజ్ బిల్డింగ్ ఇస్తారని ఒక వాగ్దానం చేసినారు. దానికి మంత్రి గారికి చాలా కృతజ్ఞులై ఉన్నాము. ఫస్ట్ ట్వంటీ క్రోర్స్ ఉండింది, సార్ మూలాన ఈరోజు ఫార్టీ క్రోర్స్ ఇంక్రీజ్ చేయడం జరిగింది బడ్జెట్. దానికి కూడా ప్రత్యేకంగా మన ముఖ్యమంత్రి గారి గారికి, హెల్త్ మినిస్టర్ గారికి, మన కోమటిరెడ్డి గారి సారికి వందనాలు వందనాలు చెల్లించుకుంటున్నాను. సో ఇంకా ఫోర్త్ బ్యాచ్ వాళ్ళకి అకామిడేషన్ లేదన్నప్పుడు సార్ మళ్ళీ ఈ రోజు ఇంకొక బిల్డింగ్ కోసం ఒప్పుకోవడం జరిగింది. ఫిఫ్టీన్ రూపీస్ పర్ ఎస్ఎఫ్టీ ఒప్పుకున్నందుకు మంత్రి గారు కూడా చాలా వందనాలు చెల్లించుకుంటున్నాం, ముఖ్యంగా స్టూడెంట్స్ తరఫు నుంచి, మా కాలేజ్ తరఫు నుంచి, ఫ్యాకల్టీ తరఫు నుంచి.
Thank నేను ప్రభుత్వ నర్సింగ్ కాలేజ్ ప్రిన్సిపల్ గారిని మిస్సెస్ ప్రశాంతి. ఈ ఆ, nursing college two thousand twenty టూలో ఏర్పాటు చేయబడింది ప్రీవియస్ గవర్నమెంట్. అండ్ ఇంకా ఒక బ్యాచ్ అరవై ఇంటేక్తో తీసుకున్నాము. ఇప్పుడు మూడు బ్యాచ్లు రన్ అవుతున్నాయి. సో ముఖ్యంగా వి- మరి మేము చాలా కృతజ్ఞులై ఉన్నాము. ఇక్కడ శ్రీ కోమటిరెడ్డి వెంకట రెడ్డి గారు సార్ ఇనిషియేషన్ వల్ల మాకు ఈరోజు ప్రభుత్వ నర్సింగ్ కళాశాల ఆ, అంటే పునాది వేయడం జరిగింది. దానికి చాలా కృతజ్ఞులైనాము. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు సార్ కూడా డిసెంబర్ సెవెంత్ రోజు అంటే ఆ, శిలాఫలకం వేయడం జరిగింది మెడికల్ కాలేజ్ క్యాంపస్ ఓపెనింగ్ రోజు. సో ఈరోజు ముఖ్య అతిథులైనటువంటి మరి కోమటిరెడ్డి గారు సార్కి, ముఖ్యంగా మరి కలెక్టర్ లేకపోతే ఇది మనకు మూలం జరిగేది కాదు. సో ముఖ్యంగా కలెక్టర్ మేడం గారికి, ఈరోజు వచ్చినటువంటి సబ్ కలెక్టర్ గారు గారికి, ఇంకా ఆర్డి డిఎంఅండ్హెచ్ఓ గారికి, ఇంకా ఆర్డీ సార్, ఆర్డీఓ సార్ గారికి కూడా చాలా వందనాలు. ఎందుకంటే వాళ్ళు రాత్రి మగళ్ళు కష్టపడతారు, ఏ పని చెప్పినా కానీ చేస్తారు. నైట్ ఇది మనకు తెలిసింది నిన్న మధ్యాహ్నము, కానీ ఎంత ఫాస్ట్గా జరిగినందుకు వాళ్ళందరికీ మేము కాలేజ్ తరఫున ప్రత్యేకంగా స్టాఫ్ తరఫున వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు ఆ, ఇక్కడ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి, స్టూడెంట్స్కి ప్లస్ మన ఫ్యాకల్టీకి, మీడియా ప్రత్యేకంగా మీడియా కవరేజ్ వాళ్ళకు ప్రత్యేకంగా వందనాలు చెల్లించుకుంటున్నాం. ఏ ప్రాబ్లం రాకుండా ఈరోజు ఈ కార్యక్రమం మరి సఫలంగా జరిగిందంటే మీ అందరి మూలాన ప్రత్యేకంగా మరి ఒకసారి వందనాలు చెల్లించుకుంటున్నాము. ఇంకా ఇక్కడ చాలా వసతులు లేవు సార్. ఈరోజు చాలా మటుకు వాగ్దానాలు చేసినారు. అంటే ఆ, తొమ్మిది నెలల్లో కాలేజ్ బిల్డింగ్ ఇస్తారని ఒక వాగ్దానం చేసిన దానికి మంత్రి గారికి చాలా కృతజ్ఞులై ఉన్నాము. ఫస్ట్ ట్వంటీ క్రోర్స్ ఉండింది, సార్ మూలాన ఈరోజు ఫార్టీ క్రోర్స్ ఇంక్రీజ్ చేయడం జరిగింది బడ్జెట్. దానికి కూడా ప్రత్యేకంగా మన ముఖ్యమంత్రి గారి గారికి, హెల్త్ మినిస్టర్ గారికి, మన కోమటిరెడ్డి గారి సారికి వందనాలు వందనాలు చెల్లించుకుంటున్నాను. సో ఇంకా ఫోర్త్ బ్యాచ్ వాళ్ళకి అకామిడేషన్ లేదన్నప్పుడు సార్ మళ్ళీ ఈరోజు ఇంకొక బిల్డింగ్ కోసం ఒప్పుకోవడం జరిగింది. ఫిఫ్టీన్ రూపీస్ పర్ ఎస్ఎఫ్టీ ఒప్పుకున్నందుకు మంత్రి గారు కూడా చాలా వందనాలు చెల్లించుకుంటున్నాం, ముఖ్యంగా స్టూడెంట్స్ తరఫు నుంచి, మా కాలేజ్ తరఫు నుంచి, ఫ్యాకల్టీ తరఫు నుంచి. Thank.
మేము బీఎస్సీ నర్సింగ్ సెకండ్ ఇయర్ చదువుతున్నాము. మాకు సరిగ్గా హాస్టల్ వసతి, కాలేజ్ వసతి లేనందున ఇప్పుడు కోమటిరెడ్డి వెంకట రెడ్డి గారు, కలెక్టర్ మేడం గారు మా భూమి పూజకు విచ్చేసి మాకు బిల్డింగ్ కొత్తది శాంక్షన్ చేసి, భూమి పూజకు విచ్చేసి మాకు కొత్త బిల్డింగ్ శాంక్షన్ చేసినందుకు చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. దానికోసం మా ప్రిన్సిపల్ మేడం గారు చాలా కృషి చేశారు. మా ఫ్యాకల్టీ మేడం వాళ్ళు మేము పడే కష్టాలను చూసి కలెక్టర్ మేడం దగ్గరికి, కోమటిరెడ్డి వెంకట సార్ దగ్గరికి వెళ్ళి మా ప్రాబ్లమ్స్ చెప్పడంతో వాళ్ళు తొందరగా రియాక్ట్ అయ్యి మాకు బిల్డింగ్ శాంక్షన్ చేయడం జరిగింది. అతి త్వరలోనే మాకు కొత్త బిల్డింగ్ ఇస్తారని చెప్పేసి సార్ మాకు చెప్పడం మాకు చాలా సంతోషంగా ఉంది. తొమ్మిది నెలల్లో బిల్డింగ్ పూర్తి చేస్తామని సార్ హామీ ఇచ్చారు మాకు. దానికి బదులుగా అంత తొమ్మిది నెలలలోపు మాకు ఉన్న బిల్డింగ్ని రీప్లేస్ చేయడానికి ఒక హాస్టల్ కూడా మాకు టెంపరీగా ఒక హాస్టల్ కూడా మాట్లాడిచ్చారు. దానికి మేము చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మా బిల్డింగ్ ఎంత తొందరలో వీలైతే అంత తొందరగా కడతామని సార్ చెప్పినందుకు మా మేడం వాళ్ళు, మా ఫ్యాకల్టీ, కాలేజ్ మొత్తం సంతోషంగా భావిస్తున్నాము.